పండగకి మేము చీరలు తీసుకున్నామని చెప్పాం కదండి, ఇప్పుడు అవి చూపిస్తాను చూడండి. కొన్ని కుట్టించాము, కొన్ని మిషన్ దగ్గర ఇచ్చినట్టు తీసుకొచ్చాను. మా అమ్మ కూడా రెండు చీరలు తెచ్చానండి పండగకి. చూడండి ఈ శారీ మాకు విఆర్సీ సెంటర్లో జేబీఆర్ అని కొత్తగా పెట్టారు. అటొకసారి టచ్ చేద్దాం అట వెళ్ళాను. ఇది క్రేప్ శారీ అండి. నాకు ఈ కలర్ బాగా నచ్చింది, అయినా గుళ్ళకి వాడికి బాగుంటుందని ఇది తీసుకున్నానండి. చూడండి ఒకసారి ఎలా ఉంది చూడండి, కలర్ బాగుంది కదా, తీసుకున్నానండి. క్రేప్లో ఫోర్ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ నుంచి ఉన్నాయి కదా, ఇది మాత్రం పదకొండు వందల యాభై రూపాయలు తీసుకున్నానండి. ఇది కలర్ బాగుంటుంది, అన్ని రకాలు తీసుకున్నాను. నైస్ డిజైన్ తీసుకున్నానండి. దీని మీద బ్లౌజ్ చూడండి, లైట్ డిజైన్ ఇచ్చాడు బ్లౌజు ఈ శారీ మీదకి. కుట్టించుకుంటే బాగానే ఉంటాయి రెండు కట్టుకుంటే, కానీ ప్లెయిన్ ఇచ్చుంటే ఇంకా బాగా అందంగా ఉండేది శారీకి. ఇదండి, ఇది ఒక శారీ అండి. కాంబినేషన్ నచ్చి తీసుకున్నాను దీన్ని. లైట్ గోధుమ కలర్కి లైట్ గ్రీన్ వచ్చింది కదా, లైట్ గ్రీను. దీనిలో వచ్చి ఇదిగోండి జాకెట్ ప్లెయిన్ ఇచ్చాడు, జాకెట్ ప్లెయిన్ ఇచ్చాడు చూడండి. ఇది బాగుంది, ప్లెయిన్ జాకెట్ కదా, ఆపోజిట్ కాబట్టి బాగుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ బాగుంటుంది.
బయట చూపించు.
ఇది పైట, ఇది పైట, ఇది కూడా ఆపోజిట్ కలర్ కదా, బాగుంటుంది. ఇది వచ్చి ఇది కూడా ఎనభై తీసుకున్నాను. ఈ శారీ రేట్ వచ్చి పదకొండు ఎనభై, పదకొండు వందల ఎనభై రూపాయలు శారీ. కానీ ఆ షాప్లో అవైలబుల్ ఉన్నాయండి రేట్స్. ఇది ఎక్కడంటే గాంధీ బొమ్మ దగ్గర ఇందిరా ఉంది హోల్సేల్ షాపు, అక్కడ తీసుకున్నాను. ఇది బాగుంటుందని తీసుకున్నాను, బాగుంది కదండి. ఇలా తీసుకున్నాను. ఇవన్నీ గుళ్ళు ఎక్కడైనా బయట మామూలుగా చిన్న చిన్న ఫంక్షన్స్కి అలా కట్టుకుందని తీసుకున్నాను.
ఇది చూడండి, ఇదంతా ఒకటే కలరు. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది. దీనికి రౌండ్స్ ఇచ్చాడు. దీనికి ఇలా తెచ్చాను. ఇది మా అమ్మగారికి తీసుకున్నానండి. ఆమె నచ్చింది, ఆమె తీసుకున్నాను. ఇది ఇది కొంచెం పెద్ద తరహా కట్టేవాళ్ళు కాబట్టి ఇది మా అమ్మగారు నచ్చారని తీసుకున్నానండి. ఇది ఇదండి పట్టు చీర అండి. ఇది ఇది నాకు పెద్ద నచ్చలేదు కలర్ కాంబినేషను, కానీ మా కొడుకు ఇదే తీసుకో ఇదే తీసుకో నీకు బాగుంటుంది అనేసరికి ఈ చీర తీసుకున్నానండి.
కొడుకు సెలక్షన్ ఇదే.
ఇది తీసుకున్నానండి. నాకేం పెద్ద నచ్చలే, నా బిడ్డ ఇష్టపడ్డాడని తీసుకున్నాను. దీనికి వర్కే ఇచ్చాలి. ఇది వచ్చి పైట అండి, ఇది వచ్చి జాకెట్. ఇంకా వర్క్ వేసి కడితే అందంగా ఉంటుందేమో. ఇంకా మా అబ్బాయి సెలక్షన్ కదండి తీసుకునేస్తున్నాను దీన్ని. జాకెట్కి ఇది వర్క్ వేయించాలి, గ్రాండ్గా వర్క్ వేపిస్తే శారీ బాగుంటుంది. ఇది పైట.
కలర్ కాంబినేషన్ నీకు బాగుంటుందిలే, వైట్ కదా
అలానే మా అబ్బాయి తీసుకోమా తీసుకోమా అంటే ఇంకా బాగా ఇష్టపడ్డాడని
బాగుంటుందిలే, మంచి కలర్ కాబట్టి.
తీసుకున్నాను దీన్ని.
టైలర్ కాడ ఇంకెన్ని ఉన్నాయి?
ఇంకా శారీస్ ఉన్నాయి ట్రైల్ దగ్గర, రెండు ఇచ్చేసాడు, ఇంకా నాలుగు ఇవ్వాలి. ఇది తీసుకున్నానండి. ఈ కలరు దండ ఒకటి ఉంది నాకు, అది ఎప్పుడో ఒక టెన్ డేస్ క్రితం దండ తెచ్చారండి. అది ఒక్కసారి కూడా వేయలేదు. ఆ దండను బట్టి శారీ తీసుకోవాల్సి వచ్చింది నేను. అది ఒక్కసారి నేను వేసుకుందాం దండ అని చెప్పి ఈ శారీ తీసుకున్నానండి. ఇది రేట్ చెప్పలే కదా మీకు, మర్చిపోయాను. తొమ్మిది వేల ఐదు వందలు అండి ఈ శారీ.
పట్టు చీర
పట్టు చీర. ఇది మీకు రేట్ చెప్పలే నేను. ఇది తొమ్మిది వేల ఐదు వందలు అండి ఈ శారీ. ఇది చూడండి, ఆ దండ కోసం ఈ శారీ తీసుకున్నానండి. అంటే ఆ దండ వేయలేదు, ఇప్పుడు వేసుకుందామని. అది పూసల దండ, దానికి బంగారు గ్రామ్ పెట్టించి ఆ పొక్కిలు పెట్టించుకున్నాను. ఆ దండ కోసం శారీ కొనుక్కున్నాను ఓపికగా. దానికి బ్లౌజ్ ఉంది, ఇది ఇచ్చాడు.
నైస్ కలర్,
ఇది కలర్, దీనికి జాకెట్ ఇలా ఇచ్చాడు.
కలర్ బాగుంది.
ఈ కలర్ స్కై బ్లూ అండి, కడితే బాగుంటుంది.
ఇది కాంచీవరం మహాలక్ష్మి తీసుకున్నానండి. ఇది చాలా బాగా నచ్చింది నాకు. కాంచీవరం మహాలక్ష్మిలో తీసుకున్నాను. ఇలా చూపిస్తాను దీన్ని. ఈ కలర్లో మెరూన్ కూడా ఉండిందండి. నాకెందుకో ఈ గ్రీనే నచ్చింది. ఇది పైట ఇలా వచ్చింది. ఇది ఈ జాకెట్ కుట్టించేసాను. ఈ జాకెట్ ఇలా వచ్చింది. ఇది టైలరు నాకు ఈరోజు మార్నింగ్ ఇచ్చాడు. జాకెట్ ఇలా వచ్చింది దీనికి. పైట మాత్రం ఇలా వచ్చింది. పండగకిస్తే ఇప్పుడు ఇచ్చాడు. ఇది ముద్రాకు పచ్చండి, బాగుంటుంది.
ఎంత ఇది? ఫోర్ థౌజండ్.
ఈ సారీ కాంచీవరం మహాలక్ష్మి.
బాగుంది, నీ నీ కలర్కి సెట్ అయింది.
ఇది కొత్తదండి. ఇది కూడా కాంచీవరం మహాలక్ష్మిలో తీసుకున్నాను ఈ సారీ కూడా. ఇది ఇంకా బ్లౌజ్ ఇవ్వలేదు. ఇది బ్లౌజ్ కూడా, ఈ బ్లౌజు ఇలా ఇలా డిజైన్ వచ్చేసింది మొత్తం. ఇది బ్లౌజు ఇంకా ఇవ్వలేదు అతను. ఇది ఇది పైట అండి. బ్లౌజ్ కూడా ఇలానే వచ్చింది. ఇంకా ఇది టైలర్ దగ్గర ఉంది, ఇవ్వలేదు. సారీ అంతా ఇలా వచ్చింది. ఇది ఇది నా ఫంక్షన్ వేర్ సారీ అండి. ఇది
బాగుంది, నైస్.
ఇది వచ్చి రెండు వేల ఐదు వందలు అండి.
బా ఎక్సలెంట్గా ఉంది నీకు.
ఈ కాంచీవరం మాసంలో రేట్లు కొంచెం అవైలబుల్ ఉన్నాయండి బాగా. ఈ ఈ కలర్ సారీ నాకు బాగా ఇష్టం. ఇది రెండు వేల ఆరు వందలు పడిందండి. ఇది ఇవన్నీ పండగ కట్టుకుందాం అనుకున్నాను. ఆ టైలర్ ఇవ్వలేదు, నేను డ్రెస్సులు వేసుకున్నాను అండి. ఆ పిల్లకి ఇచ్చిన అట్టే చెప్తుంది, దొంగ మొహంది, కుట్టించేది ఇస్తే రెండు నెలలు పెట్టుకుంటుంది. అందుకని ఎప్పుడు నేను బయట ఇచ్చుకుంటానండి. ఇది రెండు వేల ఆరు వందలు అండి. ఇది మామూలుగా తీసుకున్నానండి దీన్ని.
నాకు నచ్చిన శారీ, ఎక్సలెంట్గా ఉంది.
ఇది మా సిస్టర్కి నచ్చింది, అందుకని ఆ అమ్మాయి తీసిచ్చాను పండక్కి. ఇది బాగుంది నాకు తీసివ్వనండి, తీసిచ్చాను. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చిందండి. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్,
వీడియోలో కలర్ వస్తుంది కానీ రియల్గా అయితే ఎక్సలెంట్ కలర్.
ఇది బ్లౌజు, ఇది పైట. అంటే పైట ఏది వచ్చిందో బ్లౌజ్ కూడా అలానే వచ్చింది. ఇది అలా వచ్చింది సార్. ఇది ఇది మా సిస్టర్కి తీసిచ్చాను దీన్ని. ఇది వచ్చి పద్దెనిమిది వందలు పడిందండి. ఇది కూడా కాంచీవరం మహాలక్ష్మి తీసుకున్నాము.
ఇదిగోండి, ఇది లైట్ వైట్ కోటాలు, కోటాలో తీసుకున్నానండి. లైట్ వైట్, నాకు రెడ్ కూడా కొంచెం ఇష్టం అండి. చూడండి, పైట ఏం పెద్ద రాలేదు, ఇది మామూలుగా వచ్చేసింది. రన్నింగ్ బ్లౌజ్ కూడా రన్నింగ్ ఇచ్చేసారండి దీనికి. ఇది మనము గ్రీన్ కలరు బయట మనకు మ్యాచింగ్ బ్లౌజ్ సెట్లో గ్రీన్ కలర్ తెచ్చుకుంటే దీనికి వేసుకోవచ్చు. ఇది రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేసాడు. అంటే ఇదేం పెద్ద కాస్ట్ కాదండి, ఇదంతా తొమ్మిది వందల యాభై ఐదు పడింది, అందుకని తీసుకున్నాను. రెడ్ ఇప్పుడు అమ్మవారికి మాకు వనంతపురం మహాలక్ష్మి గుడి ఉంటుంది, అందుకని
ఒకసారి పైన వేసుకుని చూడు.
శుక్రవారం పూట కట్టుకుందామని తొమ్మిది వందల యాభై కదా అని చెప్పి తీసుకున్నాను దీన్ని.
బా సూపర్, ఎక్సలెంట్.
తొమ్మిది వందల యాభై తీసుకున్నాను దీన్ని.
నువ్వు హ్యాపీ శారీస్ బిజినెస్ చేయొచ్చు కదా
చేయాలి, మనకేమంత పెద్ద సర్కిల్ లేదు, దానికి మంచి సర్కిల్ ఉండాలి, మనకి బాగా మాటకర్తనం ఉండాలి. మన దగ్గర అంత బిజినెస్ టాలెంట్ లేదు, ఏదో మనం తెచ్చుకుంటాం ఎప్పుడన్నా ఇలా. ఇదండి ఈ సారీ అండి. ఇది చూడండి, ఇది కూడా మామూలుగా కట్టుకునే దాన్ని తెచ్చుకున్నాను. ఇది బయట బ్లౌజ్ కూడా ఇలా వచ్చేసింది, ఈ కలర్ కూడా వచ్చింది. కాంట్రా ఇది కూడా రన్నింగ్ బ్లౌజ్ అనుకుంటాను, అంటే ఇంకా మిషన్ అతను ఇవ్వలేదు దీన్ని. ఇది మెరూన్ బాగుందని తీసుకున్నాను దీన్ని.
కాంచీవరం మహాలక్ష్మిలోనా?
ఇది కాదు, టౌన్లో మాకు అక్కడ ఒక మామూలు షాప్ ఒకటి ఉండింది, తెలిసిన వాళ్ళదే, అక్కడ తీసుకున్నాను దీన్ని. చూడండి బాగుందా?
నీకు ఏదైనా బాగుంటుంది.
ఇది ఎంతండి, పద్దెనిమిది వందలు. సింపుల్గా ఉంటుందని తీసుకున్నాను. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ ఉంటాయి కదా, శ్రీమంతం అని, బారసాలని, ఏదైనా చిన్న చిన్న పుట్టినరోజు వాటికి తీసుకున్నాను దీన్ని. ఇంకా బ్లౌజ్ ఇవ్వలేదు, బ్లౌజ్ ఇవ్వాలి దీనికి.
నైస్.
ఇది కూడా చిన్న డ్రెస్సులు కూడా తీసుకున్నానండి. అవి పండగకి బ్లౌజులు ఇవ్వలేదు కాబట్టి రోజుకు డ్రెస్సులు ఎట్లా పాడేశాను. రోజుకు పండుగ కదా, సంక్రాంతి ఒకటి, భోగికి ఒకటి, కనుమకి ఒకటి వేసేసాను అండి. ఇంకా రావాలి కొన్ని, టైలర్ దగ్గర ఇచ్చున్నాం, కొన్ని ఇచ్చాడు, ఇంకా కొన్ని ఇవ్వాలి, జాకెట్లు కూడా ఇవ్వాలి. ఇలా తెచ్చుకున్నామండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.